భగవద్గీత తృతీయాధ్యాయము ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ. ఆవృతం ఆవరింపబడినది, జ్ఞానం శుద్ధ చైతన్యము, ఏతేనా ఈ జ్ఞానినః జ్ఞానవంతుని యొక్క, నిత్యవైరిణ నిరంతర శత్రువుచే, కామరూపేణ కామరూపముననున్న, కౌంతేయ ఓ కుంతీపుత్ర, దుష్పూరేణ తృప్తిపరచుటకు శక్యము కాని, అనలేన అగ్నిచే, చ కూడా. ఈ విధముగా జ్ఞానవంతుడైన జీవుని శుద్ధ చైతన్యము ఎన్నడును తృప్తి చెందనిదనియు మరియు అగ్ని వలె దహించునదయు దహించునదియునైన కామమనడి నిత్య శత్రువుచే ఆవరింపబడి ఉండును. భాష్యము. ఇంధనముచే అగ్ని ఆర్పబడు ఆ ఇంధనముచే అగ్ని ఆర్పబడనట్లు ఇంద్రియ భోగానుభవము చేత కామము ఎన్నడును సంతృప్తి నొందజాలదని మనుస్మృతినందు తెలుపబడినది. ఈ భౌతిక జగత్తునందు సర్వకర్మలకును మైథున భోగానుభవమే కేంద్రముగా నుండును. కనుకనే ఈ జగత్తు మైథునాగారము లేక మైథున భోగమన్ భోగబంధువుగా పిలువబడినది. కారాగారమునందు నేరస్తులు బంధింపబడినట్లు భగవానుని ఆజ్ఞలను ఉల్లంఘించువారు మైథున భోగము ద్వారా బంధింపబడుదురు. ఇంద్రియ భోగానుభవమును పరమావధిగా భావించుచు సాధించడి భౌతిక నాగరికత పురోగతి అనునది జీవుని భౌతిక సంసార బంధములను పొడిగించునని భావము. కనుక అజ్ఞానమునకు చిహ్నమైన కామమే జీవుని భౌతిక జగ జీవుని భౌతిక జగత్తునందు బంధించుచున్నది. మానవుడు ఇంద్రియ భోగమును అనుభవించునప్పుడు కొంత సుఖానుభవము కలగవచ్చును. వాస్తవమునకు అట్టి నామమాత్ర సుఖభావనమనున్నది ఇంద్రియ భోగికి నిత్యశత్రువు.
జై శ్రీకృష్ణ.